కడప జిల్లా బద్వేలో సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా బొచ్చ రోషన్న నామినేషన్ సందర్భంగా బీజేపీ జిల్లా ఉపాధ్యక్షులు తిప్పలూరి రామసుబ్బారెడ్డి తన స్వగృహంలో మీడియాతో మాట్లాడుతూ బీజేపీ జిల్లా అధ్యక్షులు బంగళ శశిభూషణ్ రెడ్డి తెలుగుదేశం పార్టీ మార్చి ఎమ్మెల్యే విజయమ్మ టీడీపీ యువ నాయకులు రితీష్ కుమార్ రెడ్డి జనసేన నాయకులు రమేష్ హాజరయ్యారు సిద్ధవటం రోడ్డులోని రామాలయం సిద్ధవటం రోడ్డులోని రామాలయంలో పూజా కార్యక్రమాలు నిర్వహించిన అనంతరం భారీ జన సమూహంతో నాలుగు రోడ్ల కూడలి వద్ద ర్యాలీ నిర్వహించారు ఈ నామినేషన్ వేసేందుకు వచ్చిన జన సందోహాన్ని చూసి ఎంతో సంతోషంగా గంతులు వేశారు ఇసుక చల్లితే నేల మీద పడనంత జనం రావడం ఆనందంగా ఉంది అన్నారు అదేవిధంగా ఇదే ఉత్సాహంతో ఉత్తేజంతో ముందుకు పోవాలని అన్నారు అత్యధిక మెజార్టీతో రోషన్లను గెలిపించుకోవాలని అన్నారు కార్యక్రమానికి వచ్చిన బీజేపీ నాయకులకు టీడీపీ నాయకులకు జనసేన నాయకులకు కార్యకర్తలకు ముఖ్యంగా ప్రజలకు కృతజ్ఞతలు తెలుపుతున్నారని ఆయన అన్నారు ఈ కార్యక్రమంలో బీజేపీ మండల అధ్యక్షులు తిప్పలూరి రామమోహన్ రెడ్డి పాల్గొన్నారు కడప జిల్లా భారతీయ జనతా పార్టీ ఉపాధ్యక్షులు తిప్పులు రామ్సుబారెడ్డి ఈరోజు జనసేన బీజేపీ తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థి బజ్రా రోషన్న గారి నామినేషన్ ప్రక్రియ బద్వేల్ నియోజకవర్గం బద్వేల్ నుంచి సిద్ధం రోడ్లోని ఆంజనేయ స్వామి గుడి దగ్గర నుంచి వీరారెడ్డి గారి విగ్రహం వరకు నాలుగు రోడ్ల కూడలి వరకు భారీ జన సమీకరణతో అత్యంత ఉత్సాహంతో ర్యాలీ నిర్వహించారు ఈ ర్యాలీకి జన సమీకరణలో మన బద్వేల్ మాజీ ఎమ్మెల్యే గారి ఆశీస్సులతో మన యువనాయకుడు ఉత్సాహవంతుడు బద్వేల్ బాధ్యత తీసుకొని ముందుకెళ్తున్నటువంటి మన రితీష్ కుమార్ రెడ్డి గారి ఆదేశాలతో మన అభ్యర్థి బొజ్జా హసన్ గారి పిలుపుతో బీజేపీ అధ్యక్షులు వంగల శశిభూషణ కుమార్ రెడ్డి గారి ఆదేశాలతో పార్లమెంటు కన్వీనరు అలాగే జనసేన రమేష్ గారి ఆధ్వర్యంలో భారీ జన సమీకరణ నిర్వహించడం జరిగింది ఈరోజు అత్యంత ఉత్సాహంతో పెళ్ళుబిగిన ఉత్సాహంతో బద్వేల్ నియోజకవర్గం గెలిపే ధీమాతో గెలిచి తీరుతామనే ఒక ఉత్సాహంతో కార్యోన్ముఖులై కథనరంగం తొక్కుతూ మండు టెండటను కూడా లెక్క చేయకుండా వీరారెడ్డి గారి నాలుగు రోడ్ల కూడల్లో మా యువనాయకుడు మాట్లాడుతున్నప్పుడు ప్రతి ఒక్కరిలో ఉత్సాహం వాళ్ళల్లో ఉన్నటువంటి ఉద్దేశం ఇవన్నీ ఒకసారి ఆలోచిస్తే ఖచ్చితంగా మేము బద్వేల్ నియోజకవర్గంలో భారతీయ జనతా పార్టీ నూటికి నూరు శాతం గెలిచి భారీ మెజారిటీతో అనేది మీకు అందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తున్నా మరీ ముఖ్యంగా ఈరోజు ఇంతటి జన సమీకరణ మేము ఎలాంటి స్వచ్ఛందంగా కార్యకర్తలు బయలుదేరి వచ్చారు ఉత్సాహంతో వచ్చారు వాళ్ళ ఉత్సాహం చూస్తుంటే అసలు ఇసుకేసినంత ఇసుకేసిన నేల రాలినంత జనం కనివిని ఎరగని రీతిలో జనం ఈరోజు భారతీయ జనతా పార్టీ కూటమి అభ్యర్థికి ఈరోజు ఇంత భారీగా జనం అత్యంత ఉత్సాహంతో ఒక భరోసా కల్పించారు విజయ్ దుందివి మోగించడంలో నూటికి నూరు శాతం మేము సప్లీకృతం అయ్యాము ఇంకా మున్ముందు కమలం పువ్వు గుర్తును వాడవాడలా పల్లె పల్లెకు తీసుకొని వెళ్లడంలో మా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు జనసేన పార్టీ కార్యకర్తలు ముందుండి నితీష్ కుమార్ రెడ్డి మార్గదర్శకంలో మేము పనిచేసి బొత్స రోషన్న గెలిపే ధ్యేయంగా బద్రే నియోజకవర్గ కార్యకర్తలు అభిమానులు అందరూ కూడా పనిచేస్తున్నారు దీంట్లో ఎలాంటి సందేహం లేదు ఎలాంటి అపోహలు లేవు ఎలాంటి భేషస్వేదాలు లేవు ఎలాంటి ద్వేషాలు లేవు కార్యకర్తలు జనసేన భారతీయ జనతా పార్టీ టీడీపీ కార్యకర్తలు అందరూ సమిష్టిగా వాడవాడల పల్లె పల్లెలో ముందుకు పోతున్నారు ఇది మా గెలుపుకు నిదర్శనం ఖచ్చితంగా గెలిచి తీరుతాం ఈరోజు ఈ సభకు సహకరించినటువంటి తెలుగుదేశం పార్టీ మండలాధ్యక్షులు జనసేన పార్టీ మండలాధ్యక్షులు భారతీయ జనతా పార్టీ మండలాధ్యక్షులు కార్యకర్తలకు ఇక్కడ ఈ నిర్వహణలో భాగం పంచుకున్నటువంటి ప్రజలకు ప్రతి ఒక్కరికి ప్రజలు కూడా ఉత్సాహంగా బారులు తీరిన జనసందోహంతో స్వచ్ఛందంగా వచ్చినందుకు బద్వే నియోజకవర్గ ప్రజలందరికీ కృతజ్ఞత ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞత అభినందనలు తెలియజేస్తూ